తెలుగుదేశం పార్టీ మహానాడు జరుపుకుంటున్నామని తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడుకుంటూ ఉంటే, దారిలో వస్తూ ఉంటే జనాలు మాట్లాడుతూ ఉన్నారు, అది మహానాడా దగానాడా ఏంది డాక్టర్, ఏమైనా ఆలోచిస్తున్నారా మీరు అని మాట్లాడుతున్నారు. అంటే ప్రజలు ఈ రోజున మీరు జరుపుకునే మహానాడుని ప్రజలకు దగా చేసిన దినంగా, దగానాడుగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అప్పుడు ఆలోచించాల్సి వచ్చింది, ఏంటి అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అని. నిజంగానే నేను తెలుగుదేశం పార్టీలో ఉన్న నిజంగా ఆలోచించే వాళ్ళని, అట్లాగే మంచి వాళ్ళని కూడా అడుగుతూ ఉన్నా. ఒకసారి టీడీపీ పార్టీ ఆవిర్భావాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చాడు. సరే, ప్రజలే దేవుళ్ళని ప్రకటించి ఆయన రాజకీయాలు చేస్తూ వచ్చాడు. సరే, దాంట్లో ఆ రోజున మేము అలాంటి వాళ్ళం కూడా ఆ రోజు వామపక్ష విద్యార్థి ఉద్యమాలు ఉన్నప్పుడు మంచి చెడుల విచక్షణ అక్కడ ఉంది ఆ రోజున. కాకపోతే మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ఈ రోజున ఏందో అంత అసలుకి అడ్డంగా తయారైన సంగతులు కనిపిస్తున్నాయి మధ్యకాలంలో. మీరు బహుశా ప్రారంభం రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత పార్టీ అధ్యక్షులు, రేపేమో నాకు తెలియదు కానీ ఈ రోజుకైతే ప్రస్తుత పార్టీ అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి దండేస్తారు. అసలు నాకు ఆశ్చర్యం వేస్తుంది, బాధేస్తుంది. ఎవరైతే రామారావుని అధికారంలోంచి లాగి కింద పడేసి వైస్రాయ్ హోటల్ దగ్గర పోతే చెప్పులు వేసి నిండు సభలేకొచ్చి అంతలావు మనిషి ఆఖరికి నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి అని భంగపోతే కూడా మాట్లాడనీయకుండా హౌస్ నుంచి బయటికి నెట్టేస్తే ఎవరు దానికి కారణమో ఆ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడిని నేనే దీన్ని కష్టపడి తయారు చేశాను, నేను అధ్యక్షుడిని ప్రకటించుకుంటా ఉంటే మీ మనసులో ఎక్కడ కూడా మీకు ఒక నేరపూరిత భావం కనపడదా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని. ఎంత ద్రోహం అది! తన మీదే పోటీ చేస్తానని చెప్పిన మనిషి తన అల్లుడు చంద్రబాబు నాయుడు గారిని చేరదీస్తే తన సీటును లాగి పక్కకు పడేసి రోడ్డు మీద పడేసి మానసిక క్షోభతో నందమూరి తారక రామారావు గారు తమ ప్రాణాలను కోల్పోయిన సంగతి అందరికీ తెలుసు. మీరు కన్వీనియంట్గా మర్చిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజున బహుశా మహానాడు అనే పేరు జరగబోయే ఈ రోజున రామారావు గారికి దగ, ప్రజలకు దగ, ఆయన ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది. నా గురించి ఆశ్చర్యం అట్లా ఆలోచిస్తూ ఉంటే who is the owner of, లేకుంటే who is the owner of this party, దీని వారసుడు ఎవడు? అది వారసుడు ఎవడు? ఈ మధ్య ఒక సినిమా కూడా వచ్చింది, వారసుడు ఎవడు?
అసలు వారసుడేమో దబిడి దిబిడి అని తిరుక్కుంటా ఉన్నాడు. ఇంకొకరేమో భారతీయ జనతా పార్టీపై పాపం అక్కడ ఉంచుతారో ఉంచరో ఎప్పుడు పీకేస్తారో తెలియని అధ్యక్ష స్థానంలో అక్కడ ఇంకొక కూతురు. అట్లాగే రెండో మ్యారేజ్ చేసుకున్న అఫిషియల్గా మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి ఆ పెద్ద ఆమె ఎక్కడ పాపం ఆమె బాధలు ఆమెవి. చివరికి జూనియర్ ఎన్టీఆర్ ఏం ఆఖరికి అవునా కాదా అని గొడవల్లో మళ్ళీ వాళ్ళకి వాళ్ళే గొడవలు పెట్టి వాళ్ళు అసలు ఎవరు వారసులు? వాస్తవానికైతే నేను చెప్పిన ఈ మూడు పేర్లే కదా, నందమూరి బాలకృష్ణ గారి దగ్గర నుండి జూనియర్ ఎన్టీఆర్ వరకు కదా ఏమైనా వారసత్వాన్ని క్లెయిమ్ చేయగలిగితే క్లెయిమ్ చేయగలిగింది. మీరు ఆలోచించరా? కొత్త పద్ధతులు వస్తూ ఉన్నాయి. మొన్ననే చెప్పుకున్నట్లు గుర్తు, బహుశా సబ్జెక్టు కరెక్షన్ లేదు చెప్పారు, నేను నిన్న విన్నాను, చూశాను కూడా. మాకు 1,00,000 కోట్ల ఆస్తి ఉంది అని చెప్పారు. మా ఆస్తి విలువ దాదాపు 1,00,000 కోట్లు అని చెప్పారు ఈరోజు నా సిబిఎన్ గారి ఫ్యామిలీ. అయ్యా, 2 ఎకరాలతో మిమ్మల్ని ఇంత వాళ్ళు చేసిన కర్పూర నాయుడు గురించి చెప్పుకోవచ్చు కదా. మా నాన్న కర్పూర నాయుడు గారు వాళ్ళ యొక్క గైడ్ లైన్స్ లేక వాళ్ళ ప్రయత్నం నేను పార్టీ పెట్టగలిగాను, చేయగలిగాను, లేకపోతే మామను పీకేయగలిగాను చెప్పుకోండి. రామారావుకు వారసులు ఎవరో తేల్చుకోమని కోరుతా ఉన్నా. దానవీర శూరకర్ణ లాంటి సినిమాలు చూసిన వాళ్ళం మేము. ఈ రోజున వారసుల్ని కూడా చివరికి నాకైతే నవ్వు వస్తుంది. ఏ ఐటమ్ సాంగులు కరెక్టా కాదా అని చర్చించుకునే స్థాయిలో పాపం ఒక పెద్ద మనిషి, అతని కోపం వచ్చి ఆయన మాట్లాడచ్చు, మాట్లాడడానికి వాళ్ళకి ఎవరికి కూడా లేదు. రామారావు గారి యొక్క ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది ఈ రోజున. రామారావు గారికి దగా చేశారు, గమనించమని కోరుతా ఉన్నా. రామారావు నమ్మిన సిద్ధాంతం ప్రజలే దేవుళ్ళు అనే కాన్సెప్ట్ కూడా మీరు దగా చేసి ఈ రోజున మహానాడు జరుపుకుంటా ఉన్నారు. ఆ మహానాడులో మీరు చర్చించాల్సింది ఈ రోజున ప్రతినిధులారా, సీనియర్ ఎన్టీఆర్ గారు ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీ స్థాపించాడో దాని వారసులు ఎవరో, దాని నిజమైన వారసులు ఎవరో బెదిరించి చెప్పొచ్చు, మళ్ళీ వాళ్ళే మాట్లాడచ్చు, మాకు అవసరం లేదు, మేము సినిమాలు చేసుకుంటూ ఉంటాం, ఇది ఇతనికి ఇచ్చేసినామని చెప్పుకోవచ్చు కాక చర్చిస్తే బాగుంటుందని అదొక సలహా. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల ముగింపు కొద్దిగా అంత బాగున్నదేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ సీనియర్లకు మీరు మంగళం పాడుతూ ఉన్నారు, పాడారు, కనీసం మాట్లాడడం కూడా లేదు, ఆలోచించుకొని కోరుతా ఉన్నా. ఒక్క సంవత్సరం పాటు ఎన్నికల్లో మీరు ఇచ్చిన వాగ్దానాలు, ఆ వాగ్దానాల్లో ఆఖరికి మీరు ఏమాత్రం కూడా అక్కడ తీర్చిన విషయాలు, ఈ చేతికి తెలియకుండా ఆ చేతికి, కాలు దిగుడ కంటికి ఎటు పడితే అటు, ఎంతమంది ఆడో పిల్లలున్న డబ్బులు ఇస్తాం, 15 ఇచ్చేస్తాం, 18,000 ఇచ్చేస్తాం, ఇండ్లు ఇచ్చేస్తాం, బస్సు ఎక్కిస్తాం అని చెప్పబట్టి సంవత్సరం అయింది. దాదాపు 50,000 కోట్ల రూపాయలు మీరు మిగిల్చుకున్నారు.
డబ్బులు లేవని చెప్తూ మీరు రెండు కొత్త హెలికాప్టర్లు కొంటున్నారో కొన్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. మీరు వార్తలు వచ్చి కొంటున్నారు కూడా ఆఖరికి మీ డబ్బులతోనే అనుకోండి. మీరు 5-6 ఎకరాల్లో లేకపోతే పెద్ద విశాలమైన పూరె గుడిసెలు నిర్మిస్తూ ఉన్నారు, తాడేపల్లిలోను కుప్పంలో నిర్మించారని చెప్తా ఉన్నారు, పెద్ద పెద్ద బంగ్లాలు. ఈ మధ్య ఏమని చెప్పుకోండి కానీ బాబు గారికి లగ్జరీస్ అలవాటు అవుతూ ఉన్నాయి. ఎక్కడి నుంచి అలవాటు అవుతుందో నాకు తెలియదు కానీ ఎవరి డబ్బులో చూసుకోమని కోరుతా ఉన్నారు. మరి ఇంత డబ్బుల్ని ఖర్చు పెట్టేటప్పుడు 1,30,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా అప్పులు, ఇంకొక 31,000 కోట్ల రూపాయలు అమరావతి పేరు మీద అప్పులు, అమరావతితో తొగితే నీళ్లు, అసలు అక్కడ నీళ్లు తోడడానికే ప్రత్యేకంగా కాంట్రాక్ట్ చేయాల్సిన పరిస్థితి. అది కాదు, అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఆ గట్టి భూమికి ఆ గుంటూరు విజయవాడ మధ్యలో నేనైతే రాయలసీమ మాకు పెట్టుకోవాలి నా కోరిక, మాకే చేయాలని. ఆడికి వచ్చే కొద్ది బాగుంటుంది, ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తున్నాం, డబ్బులు వేస్ట్ చేయొద్దు బాబు గారని మహానాడులో చర్చించి మీరు చెప్తారా అని కూడా ఆలోచిస్తూ ఉన్నా నేను. మా పెట్రో కారిడార్లు ఇవన్నీ మాట్లాడండి. ప్రత్యేకించి మీరు బాబు గారు మీకు మాట పదే పదే చెప్తా ఉన్నా నేను, ముఖ్యమంత్రిగా తగిన గౌరవంతోనే చెప్తా ఉన్నా నేను. పైగా మా ముందు తరం రాజకీయ నాయకుడిగా విషయం చెప్పాలనుకుంటా ఉన్నాను. ఈ ప్రభుత్వంలో బహుశా మీకు ఏమైనా ఏముందో తెలియదు, బహుశా పట్టు ఉందో లేదో, మీ తరఫున ఇంకోరు పరిపాలిస్తున్నారో ఏమో నాకు తెలియదు కానీ ఆ బుక్కుల పేరు మీద రకరకాల పరిపాలన ఉన్నాయేమో తెలియదు కానీ ఎర్ర బుక్కు తెల్ల బుక్కు అని చూస్తారేమో కానీ ఒక్కటి మాట మాత్రం వాస్తవం, పరిపాలన అదుపు తప్పుతా ఉంది. మీరు ఆశించిన చిన్న చిన్న ప్రయోజనాల కోసం, స్వల్పకాలంలో సంతోషం మీకు ఆనందం కలిగించిన సంఘటనల కోసం మీరు ఎంకరేజ్ చేస్తే, నిన్న పేదలు, నోరు లేని వాళ్ళు, దళితులు, మైనార్టీలు, పిల్లకాయల్ని గంజాయి మత్తులో పోలీసు వాళ్ళని కొట్టారు కాబట్టి, అంటే ముఖ్యమంత్రి గారు andhra pradesh రాష్ట్రంలో గంజాయి తాగే వాళ్ళ సంఖ్య పెరిగిందని మీరు ఒప్పుకున్నట్లే, తద్వారా లా అండ్ ఆర్డర్ అంటే భయం లేకుండా పోయిందని ఒప్పుకున్నట్లే. వాళ్ళని కొడితే మీరు ఎక్కడ విచారిస్తారు? నడి రోడ్డులో ఆఖరికి సభ్య ప్రపంచం హర్షించని రీతిలో మానవ హక్కులు లేవు, మానవ మర్యాద లేదు, మానవ గౌరవము లేదు. కాలి మీద తొక్కి మరీ నిజంగా అసలుకి బహుశా అది ఆదర్శ సినిమాల్లో పెడతారు, ఎవరో ఒకరు పెట్టి చూపిస్తారు మనకి. కాళ్ళ మీద తొక్కి పట్టుకొని మరీ కొడితే, ఈ మంత్రుల్ని విచ్చలవిడిగా ఇష్టానుసారం విశృంఖలంగా అవమానిస్తే కొద్దిమంది, రేపొద్దున మీరందరూ కూడా మాజీలు అవుతారు కదా. ఇప్పటికే చాలామంది సీనియర్లని మాజీలు చేశారు కదా. అందుకే దయచేసి ఆపండి, ప్రజలు తిరిగి తిరగబడే కాలం వస్తూ ఉంది. మీ దగ్గర వార్తలు రావడం లేదేమో, మేము చూస్తూ ఉన్నాం. ప్రజలు రోజు రోజు కూడా ఆ విషయం గట్టిగా చర్చించుకుంటా ఉన్నారు, పెంచుకుంటా ఉన్నారు సంఖ్య.
అది ఒక రోజున ఎవాపర్ పాయింట్ వస్తుంది, నీళ్ళు ఆవిరయ్యే పాయింట్ వస్తుంది. బుడగల్లాగా దాచేపల్లి సంఘటన మనం చూసాం. ఆ అబ్బాయి హరికృష్ణ కోసం ఊరు ఊరు మొత్తం చాలా కూర్చున్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నా. కనుక శాంతి భద్రతలు అంటే మీ శాంతి భద్రతలు కాదు, మీ కాపలా కాసేది కాదు, ప్రజల యొక్క అసలుగా ఈ కామెంట్ చేస్తున్నందుకు బాధపడతా ఉన్నా నేను. కొద్ది ప్రాంతాల్లో మీ ప్రోద్బలం ఉందో లేదో కానీ మిమ్మల్ని చూసుకొని, మీ అండ చూసుకొని అసలు ప్రజల్ని ఈ కొద్దిమంది పోలీసుల నుంచి కాపాడండి బాబు అని చెప్పుకునే కాలం వచ్చింది. బహుశా ప్రజలు పోయి మిమ్మల్ని కాపాడని కోరుకునే బదులు వీళ్ళ నుంచి మిమ్మల్ని కాపాడండి అని చెప్పుకునే కాలం వచ్చిందని చెప్పుకోవడానికి నేను బాధపడతా ఉన్నా andhra pradesh రాష్ట్ర పౌరుడిగా. మీరు వారసత్వాల సమస్య మాట్లాడుకోండి, నాకు దయచేసి. పాపం దిక్కలకు ఒకరైపోయారు వాళ్ళు. మీరు ఏ పేరు పెట్టుకున్నా సరే ఈ రోజును మహానాడు యొక్క అనుబడి మీ పిలుపు ఈ రోజున నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశలకు, ఆశయాలకు, వారసులకి, వారసత్వానికి దగా జరిగింది. ప్రజలకు ఇచ్చిన మాటల్ని తీర్చుకోకుండా మేము దగా చేశారు. అట్లాగే శాంతి భద్రతతో సుఖంగా ధైర్యంగా బతకాల్సిన కాలాన్ని దళితుల్ని, మైనార్టీని రోడ్డు మీద కాళ్ళు పట్టుకొని తొక్కి కొడతా ఉంటే కూడా దానిపైన మాట్లాడని బాపతలు చూస్తూ ఉన్నాం. కనుక దయచేసి మీరు ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఏదో ఎవరో చెప్తా ఉంటేనో, లేదంటే ఎవరో వచ్చి మేము ఇంకో బుక్లో చూస్తాను ఊరికి భాష, నాకు అదే అనుమానం. చంద్రబాబు నాయుడు గారు ఊరికనే అట్లా మనం పాత రాజుల సినిమాలు చూసినట్లు ఊరికి సింహాసనంలో కూర్చో ఉన్నాడేమో, మిగతా అంతా ఇంకా ఏదో ఎవరో చేస్తాను అనుమానంగా ఉంది. అటువంటి పరిస్థితి మీరు ఉంటే మాతో మాట్లాడండి. నిజంగా మీకు చాలా కష్టం ఉండి మీరు నిర్బంధించబడి మీ ఆలోచనలకు ఏమో అవకాశం లేకుండా మీ పేరు మీద ఈ రాష్ట్రంలో అకృత్యాలు జరుగుతూ ఉంటే మీరు మీ తర్వాత తరం మాలాంటి వాళ్ళతో మాట్లాడండి. మేము ఖచ్చితంగా ఒక మంచి సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ జిల్లా గురించి మాట్లాడాలి రాయలసీమ వాళ్ళు, ఈ రాయలసీమ గురించి మాట్లాడాలి, రాష్ట్రం గురించి మాట్లాడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నమస్కారం. That is the reason yesterday I thought. నేను ఆ చర్చ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రామారావు గారి దగ్గర నుంచి ఆ పార్టీ పగ్గాల్ని లాక్కున్న తర్వాత, లేక పీక్కున్న తర్వాత, లేక రామారావు గారు నెట్టేసిన తర్వాత వారసత్వం మధ్య ఒక చర్చ ఉండాలి కదా. రామారావు వారసులు నిజంగా చెప్పుకోవాల్సి వస్తే బాలకృష్ణ గారు, పురంధేశ్వరి గారు, ఆమె కూడా కష్టమే. అట్లాగే వాళ్ళ రెండవ భార్య లక్ష్మీపార్వతి గారు, ఆ జూనియర్ ఎన్టీఆర్ గారు, ఇట్లా వాళ్ళు కదా ఆలోచించాల్సింది. కనుక వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ కలిసి ఆలోచించుకు వాళ్ళ పార్టీ అది. కాబట్టి ఆ లిస్టులో వీళ్ళు ఈ ముగ్గురు నలుగురు కూడా కలుపుకొని ఆలోచిస్తే బాగుంటుంది. అసలు సిసలైన ఎన్టీఆర్ వారసులకి ఏమైనా ఇస్తారేమో చూడాలి. అట్లాగే ఎన్టీఆర్ అభిమానులు కూడా దాన్ని కొద్దిగా పుష్ చేయమని కోరుకుంటా ఉన్నాను. Thank you.